ప్రకృతి వ్యవసాయం వైపు రైతులు ఆకర్షించే విధంగా భారతీయ కిసాన్ సంఘం కృషి చేస్తోంది. మరోవైపు ప్రభుత్వం కూడా అన్నదాతలు ఆధునికీకరణ వ్యవసాయం లభించే లాభాలను విస్తృతంగా ప్రచారం చేయాలని భావిస్తున్నారు. జాతీయ కార్యదర్శి జలగం కుమారస్వామి పిలుపునిచ్చారు. శనివారం ఉదయం విశాఖపట్నంలోని ఆర్కే బీచ్లో కలిసిన విలేకరులతో ఆయన మాట్లాడారు. డిసెంబర్ నెలలో 4 నుండి 7వ తేదీ వరకు మేళాను ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో గో ఆధారిత ప్రకృతి రైతులు 6వ మేళాను నిర్వహించడం జరుగుతుంది అన్నారు. మనందరం కలిసి ఆర్గానిక్ మేళాను జయప్రదం చేయాలని ఆయన కోరారు. అందరూ ఆర్గానిక్ ఆహారం భుజించి ఆరోగ్యంగా జీవించుదామన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ ప్రకృతి ఆధారంగా పండిన పంటలను ఆహారంగా తీసుకుందాం, ప్రకృతి ఆధారంగా పంటలు పండించే రైతులను ప్రోత్సహించుదామన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ రాష్ట్ర జాయింట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ జనార్దన్, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు పేరి రామకృష్ణ, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, మేడ్ గార్డెనర్ మాధవి, వ్యవసాయ శాస్త్రవేత్త అశోక్, సంకల్ప, అవని, సత్వ, పాలెం, తులసి, ఆర్గానిక్స్ ప్రతినిధులు, IT ప్రతినిధులు ఎన్ నరేంద్ర, రిషి తదితర ప్రకృతి రైతులు పాల్గొన్నారు.
అండ్ మీ అందరి కృషి కూడా చాలా బాగా కనపడుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి బాగా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు మేళాస్. అండ్ ఆర్గానిక్ ఆర్గానిక్ అంటాం కాదు, రైతులు ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రాపర్ మార్కెట్స్ క్రియేట్ చేయటం కూడా అవసరం. అండ్ అవసరమైన వాళ్ళకి ప్రాపర్ ప్లేస్ టు పర్చేస్ అనేది కూడా చాలా అవసరం అండి. ఇది చాలా మంది వెయిట్ చేసేది ఎవ్రీ ఇయర్, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేటప్పుడు ఒక ఐడియా వస్తుంది. అండ్ అదే కాకుండా ఏదో సంవత్సరానికి ఒకసారో లేకపోతే ఇలాంటి అయినప్పుడు కాకుండా మనకి మనం కాన్షియస్ లివింగ్ వైపు వెళ్ళాలండి అందరం. హెల్దీ లివింగ్ అంటే హెల్దీ ఫుడ్ తో స్టార్ట్ అవుతుంది. అండ్ ఆల్సో మన కార్బన్ ఫుట్ ప్రింట్స్, మనం ఈ భూమి మీదకి వచ్చాము, కొన్నాళ్ళ తర్వాత వెళ్ళిపోతాము. సో తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా ఈ ఎర్త్ ని చాలా ప్రెషియస్ గా చూసి వాళ్ళకి అందజేసే బాధ్యత మన అందరి పైన ఉంది. సో కాన్షియస్ గా ప్రతి అడుగు కూడా మనం తీసుకున్నాం అనుకోండి, అందరికీ చెప్పే అవేర్నెస్ అది next level. But before that మనకు మనం మన లెవెల్లో మనం ప్రాపర్ గా స్ట్రిక్ట్ గా అది ఫాలో. అండ్ మీ అందరి కృషి కూడా చాలా బాగా కనపడుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి బాగా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు మేళాస్. అండ్ ఆర్గానిక్ ఆర్గానిక్ అంటాం కాదు, రైతులు ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రాపర్ మార్కెట్స్ క్రియేట్ చేయటం కూడా అవసరం. అండ్ అవసరమైన వాళ్ళకి ప్రాపర్ ప్లేస్ టు పర్చేస్ అనేది కూడా చాలా అవసరం అండి. ఇది చాలా మంది వెయిట్ చేసేది ఎవ్రీ ఇయర్, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేటప్పుడు ఒక ఐడియా వస్తుంది.
ఏమంటే ఇది సామాన్యంగా ఎవరు చేతిలో తీసుకుని ఆర్గనైజ్ చేసేటువంటి పని కాదు, ఎవరూ చేయటం లేదు ఈ పని. అందుచేత మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ పనిని, అంటే స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని పండించేటువంటి రైతులకి మీరు సహకరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. వారు చెప్పారు, ప్రకృతి లేనిదే మనం ఎవరూ లేమని. అది నిజం. మనం ఎక్కడి నుండి వచ్చామో ఒక్కసారి ఆలోచించి చూస్తే మనకు అర్థమవుతుంది. మన అమ్మగారిని అడిగితే నేను ఎక్కడి నుండి వచ్చానని అడిగితే ఆవిడ నీ శరీరం ఎలా తయారైందో ఎవరు చెప్పలేరు. ఈ శరీరము పంచభూతాల నుండి తయారైందే. ఇది మళ్ళీ పోయిన తర్వాత వాటిలోకి వెళ్ళిపోతుంది, కలిసిపోతుంది. అంటే
నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఒకవైపు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతుంది, అదే సమయంలో మానవ జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు కనబడుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మనం ప్రకృతికి దూరం.
కూడా ఈ ఆర్గానిక్ మేళ 6వ సంవత్సరానికి పాల్గొనటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది చాలా ఆలోచన, మంచి ఆలోచన. మన రాష్ట్ర ప్రజలు గాని, దేశంలో గాని, మన విశాఖ జిల్లా గాని మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే మంచి ఆరోగ్యం తీసుకోవాలి. కెమికల్స్ లేని ఫుడ్ తినటం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది. ఈ డిసెంబర్ 4, 5, 6, 7 తారీఖుల్లో జరిగే ఈ ఆర్గానిక్ మేళ దీన్ని మనం సక్సెస్ చేయాలని కోరుతూ ఏ.